Hi అండి, welcome to awesome creators. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం రథసప్తమి రోజు ఏం చేయాలి, ఎలా చేయాలి, రథసప్తమి రోజు సూర్య భగవానుణ్ణి మనం ఎలా కొలవాలి, అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి వంట ఏంటి, మనం స్నానం ఏ విధంగా చేయాలి, ఇలాగ చాలా బోలెడు విషయాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ప్రతి ప్రతిదీ కూడా మీకు ఎలా చేయాలి ఏంటి అనేదంతా కూడా ఇప్పుడు మాధవి మనకు వివరిస్తుంది. ఇక్కడ అన్నీ కూడా సిద్ధం ప్రిపేర్ చేసేసి ఉన్నామండి. ఒకసారి ఎలా ప్రిపేర్ చేసాము ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం మార్నింగ్ లేవంగానే ఫస్ట్ మనము వాకిట్లో ముగ్గు వేయాలన్నమాట. ఇది రథం ముగ్గు. సూర్య భగవానుడు రథం మీద మనకి రథసారథిగా ఏడు గుర్రాలతోటి మనకి కనిపిస్తూ ఉంటాడు కాబట్టి మన ఇంటి ముందు ఈ విధంగా మనం ముగ్గు వేసుకోవాలి. అలాగే చక్కగా ఇక్కడ పీట ఒకటి సిద్ధం చేసి ఉంచాము. ఆ పీట మీద మనం చక్కగా చిక్కుడు ఆ చిక్కుడు కాయలతోటి మనం రథాన్ని తయారు చేసి నైవేద్యం అది చేసి దాని మీద పెట్టడానికి ప్రిపేర్ చేసామన్నమాట. అలాగే ఇక్కడ మెయిన్ ఏంటంటే మెయిన్ ఏంటంటే మనకి పాతకాలాల్లో చక్కగా కుంపటి మీద సూర్యుడు రాగానే సూర్యుడికి ఎదురుగుండా కుంపటి మీద మనము బొగ్గులతోటి చక్కగా కుంపటి వెలిగించి బొగ్గులతోటి మనము పరమాన్నం తయారు చేసి సూర్యుడు సూర్యుడికి ఎదురుగుండా మనం కుంపటి పెట్టి అలాగా సూర్య రశ్మి దాని మీద పడేటట్టు పరమాన్నం తయారు చేసి అదే పరమాన్నాన్ని మనము స్వామికి నివేదన చేస్తాము. అయితే చాలా ట్రై చేసాము. కుంపటి మనకి బొగ్గులు అవన్నీ ఈ కాలాల్లో వాడడం చాలా తక్కువ కాబట్టి మేము ఈరోజు ఒక అండి ఇక్కడ మనము అంటే ప్రస్తుతానికి కట్టెల పొయ్యి మీద మీకు చక్కగా పరమాన్నం ఎలా చేయాలి ఏంటి అనేది చూపించడానికి ఇక్కడ చక్కగా ముగ్గులు వేసి ఇలాగ మేము సెట్ చేసామన్నమాట. మనము ఇప్పుడు అంతా కూడా సిద్ధం చేసుకున్నాము. ఇప్పుడు మాధవి గారు మనకి ఏ విధంగా రథసప్తమి ఎప్పుడొస్తుంది, మనం రథసప్తమి రోజు ఏం చేయాలి, ఇంకా దీని ప్రాముఖ్యత ఏంటి, నైవేద్యం ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా మనం అడిగి తెలిసేసుకుందామే. ఓకేనా? ఇప్పుడు మనం అంతా కూడా సిద్ధం చేసేసుకున్నాము, అవంతా కూడా నేను మీకు చూపించాను. అయితే రథసప్తమి రోజు మెయిన్ మనం ఏం చేయాలి అనేది, ఎలా చేయాలి అనేది మాధవి మనకి వివరిస్తుంది. చక్కగా చూద్దాము. మీరు కూడా ఈ రథసప్తమి రోజు చక్కగా ఇలాగా చేసుకొని స్వామికి నివేదించండి. మన మరి ఫస్ట్ మనము ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ మాధవిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మాధవి.
నమస్కారం అండి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ మాఘశుద్ధ సప్తమి రోజు సూర్య భగవానుని మనం ఆరాధించి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని అందరికీ మనసారా కోరుకుంటున్నామండి.
అయితే మాధవి, ఇప్పుడు ఫస్ట్ మనము ఈ రథసప్తమి రోజు ముఖ్యంగా సూర్యుడికి మనం చేసే ప్రసాదం ఏంటి,
ప్రసాదం అంటే ఆవు పాలతో చేసేటటువంటి పాయసాన్ని స్వామికి నివేదన చేసి మనం స్వీకరిస్తూ ఉంటాము.
ఓకే, అది ఎలా చేయాలి ఇప్పుడు?
అది ఎలా చేయాలంటే పాత రోజుల్లో అయితే ఆవు పిడకలు ఉంటాయి. ఆవు పిడకలతో కుంపట్లో పెట్టి చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు ఇప్పుడు వచ్చినటువంటి అపార్ట్మెంటు కల్చరు దీనివల్ల ఏమవుతున్నదంటే పొయ్యిలు కుంపట్లు పెట్టుకునేటటువంటి వీలు లేదు కాబట్టి మనం ఇప్పుడు మనం దాన్ని తయారు చేసి ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాము.
చూపిస్తున్నది.
అది వీలు లేని వాళ్ళు గ్యాస్ స్టవ్ మీద అయినా కూడా చేసుకోవచ్చండి.
గ్యాస్ స్టవ్ మీద అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు అపార్ట్మెంట్లో సూర్యుడు వచ్చి సూర్యుడు ఎదురుగుండా కూర్చోవాలి అంటే అది ఇంపాసిబుల్, మనకి జరగదు కాబట్టి. కానీ పూర్వకాలం పద్ధతి ప్రకారం ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మేము కుంపటి మీద కూడా చెయ్యాలి. కుంపటి మీద ఆవు పిడకలతోటి మనం చెయ్యాలి. ప్రస్తుతానికి మేమైతే పొయ్యి మీద పెట్టి చూపిస్తున్నాం అనమాట.
చూపిస్తాం చూపిస్తున్నామండి.
చక్కగా మనకి పొయ్యి చక్కగా ముగ్గులు అవి వేసి కట్టెలతోటి చక్కగా
మనకంటే ఏంటంటే ఇప్పుడు అగ్నిదేవుడు మనకు మనకి ఏదైనా ఆహారం పచనం కావాలి అంటే అగ్నిదేవుడి సహాయం మనకు అవసరం నిత్య జీవితంలో.
అగ్నిదేవుడు అవసరం.
ఇప్పుడు గ్యాస్ స్టవ్ వచ్చింది కూడా అదే కాబట్టి మనం అంటే ఇక్కడ చేయాల్సింది ఏమిటి అంటే, అంటే పొయ్యి మీదే చేయమన్నారు, కుంపట్లోనే చేయమన్నారని అసలు మాకు లేవని సాకు పెట్టి మనం దాన్ని దూరం చేసేది కాకుండా మనకున్నటువంటి వస్తువులతోనే ఇక్కడ మనకు ఆయన మీద భక్తి ముఖ్యం.
అది అది వాటితోటి సద్వినియోగం చేసుకోవాలి.
ఇక్కడ దేనిలో కూడా మనకు మన మనకు నచ్చినటువంటి మనకున్నటువంటి వస్తువులతోనే మనం తయారు చేసుకోవచ్చు.
అది ఎలా తయారు చేయాలంటే మీరు అక్కడ ఏదో పెట్టు ఫస్ట్
ఎలా చేయాలంటే ఎప్పుడు కూడా ఏంటంటే పాతకాలం పద్ధతుల ప్రకారం ఏం చేసేవాళ్ళు అంటే పొయ్యిలో ఎప్పుడు కూడా వెంటనే అగ్గిపుల్ల పెట్టి వెలిగించేవాళ్ళు కాదు.
వెలిగించుకోవాలి.
కర్పూరంతో వెలిగించుకొని పొయ్యిలో వేసి వెలిగించేవాళ్ళు.
ఓకే, మా అక్కయ్య అండి, మీకు చాలాసార్లు చూపించాను కదా, తను కూడా ఈరోజు ఈరోజు అందరం కలిసి ఇక్కడ రథసప్తమి వేడుకలు చేసుకుంటున్నాం అనమాట.
పట్టుకోండి పట్టుకో వాణి.
చక్కగా చక్కగా ఇలాగా అందరం కలిసి ఇలాగ పొయ్యి వెలిగించాము. ద తలుచుకుంటూ మనము ఇక్కడ అగ్నిదేవుని సిద్ధం చేసామన్నమాట.
అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ మనం మన హిందూ సా
చక్కగా
మన హిందూ సా రెండు పెట్టినా కూడా
పర్వాలేదు కానీ
మన హిందూ సాంప్రదాయంలో ఏంటంటే ఏది చేసినా కూడా భగవంతుడిని తలుచుకొని చేయడం అనేది మనకు ఒక సాంప్రదాయం.
ఓకే, ఇప్పుడు మనము ఫస్ట్ అవి ఆవు పాలండి. ఓకే, ఆవు పాలు పెట్టాము ఆల్రెడీ. ఇప్పుడు పొయ్యి వెలిగించేసాము. పొయ్యి మీద ఆవు పాలు పెట్టాము. ఫస్ట్ మనము ఈ రథసప్తమి రోజు పాలు పొంగించాలి. శుభకార్యాలకి మనం ఎప్పుడైనా సరే మనం ఏ గృహప్రవేశం చేసినా, అలాగే ఏ పండగలైనా, ఏ శుభకార్యమైనా సరే ఫస్ట్ మన ఇంట్లో అగ్నిదేవుడి ముందు పాలు పొంగించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం పరమాన్నం తయారు చేయాలి. అంతేనా మాధవి? ఓకే. ఇప్పుడు ఆల్రెడీ
ఆ పాలు పొంగుతూ ఉన్నప్పుడు ఈ బియ్యాన్ని ఏంటంటే సూర్యనారాయణ స్వామిని తలుచుకుంటూ కొంచెం, అంటే మనం మామూలుగా అయితే మనం పొంగలి అవి చేసేటప్పుడు కడిగి వాడతాం, కానీ సూర్యుడికి పెట్టేటప్పుడు వాటిని తడపకూడదు అని అంటారు.
సూర్య ఓకే.
అందుకని ఏంటంటే కొంచెం నెయ్యి బొట్టు వేసి
మా అత్తగారు అనేవారండి, ఈ బియ్యము మనం చక్కగా కొంచెం నెయ్యి బొట్టు వేసి బాగా కలిపేసి మన తర మన మన వంశాన్ని అలా తలుచుకొని గుప్పిడి గుప్పిడి అనుకుంటూ వేయాలంట. ఇది మా అత్తగారు నాకు చెప్పినటువంటి మాట. అంతేనా అండి మాధవి గారు?
అంతే.
ఓకే. అయితే ఇప్పుడు అలా స్టవ్ మీద పాలు కాగుతున్నాయి. ఇంకా మిగిలిన విషయాలు మాధవిని అడిగి తెలుసుకుందాం. మా
రథసప్తమి రోజు ముఖ్యంగా ఏంటంటే మనం స్నానం చేసేది జిల్లేడాకులు పెట్టుకొని చేయడం మన చిన్నతనం నుంచి కూడా ఆనవాయితీ. అది మన పూర్వీకుల నుంచి కూడా మన సనాతన ధర్మంలో చేస్తూ ఉంటారు. ఎందుకంటే జిల్లేడాకుల్లో ఈ ఈ ఋతువులో ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఏంటంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి మనకు ఆయుర్వేదంలో కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి మనం ఏదైనా హోమం చేసినా కానీ ఏది చేసినా కొన్ని కొన్ని చెట్ల పుల్లలను ఆ హోమంలో వేయడం అనేది ఆనవాయితీ మనకు పూజారులు కూడా వేస్తూ ఉంటారు. అవి ఏంటంటే ఇప్పుడు ఇది జిల్లేడుని అర్కపత్రం అంటారు. అంటే ఇది సూర్యుడికి సంబంధించినటువంటి చెట్టు జిల్లేడు. మనం అది తెల్ల జిల్లేడు వినాయకుడికి కూడా మనం వాడు వాడుతూ ఉంటాం.
అవును, వర్తులు చేస్తూ
తెల్ల జిల్లేడు నార తీసి కూడా చిన్నపిల్లలకి పురిటి బిడ్డలకి మొలత్రాడు కడుతూ ఉంటారు.
కడతారు.
కడుతుంటే ఎందుకంటే దానిలో ఉన్నటువంటి ఆయుర్వేద గుణాల వల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్లు అటువంటివి సోకకుండా ఉండేదానికోసం కూడా వాడుతూ ఉంటారు దీన్ని. మన వినాయకుడి ప్రతిమను కూడా తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేస్తారు, మనం పూజిస్తూ ఉంటాం.
అవును, అమ్ముతూ ఉంటారు.
అంటే ఆ ఆ వేరుకుండేటటువంటి విశిష్టత వల్ల మనకు రోగాలు రాకుండా ఉండేదానికోసం హోమంలో కూడా ఏం చేస్తారు, రాగి, జమ్మి, అత్తి, ఇటువంటి చెట్ల యొక్క తిప్పతీగ ఇటువంటివన్నీ కూడా హోమంలో వేయడం వల్ల ఏంటంటే మంచి ఆక్సిజన్ అనేది వచ్చి మనకు ఈ గాలిలో కూడా గాలిలో కూడా అనేక రకమైన క్రిములను కూడా నాశనం చేసే శక్తి వీటికి ఉంటుంది.
అవును, హోమంలో వేస్తూ ఉంటారు కట్టెపుల్లలు. వస్తుంది ఇంటికి వైబ్రేషన్స్ అవి.
కాబట్టి ఆయుర్వేద పరంగా కూడా చాలా మంచిది. మన సనాతన ధర్మంలో ఏది చెప్పినా కూడా దానికి ఒక రీజన్ ఉంటుంది, దాన్ని మనం ఆచరించగలిగితే మంచిది అది. కానీ ఈ జిల్లేడు ఆకులను పెట్టుకొని మంత్రం చెప్పుకుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రథసప్తమి రోజు అభ్యంగం తైలంతో స్నానం చేయకూడదండి. తైలంతో చేయకూడదు. మనం తలస్నానం చేసేటప్పుడు ఏంటంటే మామూలుగా చేయాలి కానీ నూనె అంటుకోవడం ఇటువంటివి చేయకూడదు, ఈ నిషేధం అది. ఇది ఇప్పుడు ఒక్కొక్కరికి మాకు మామూలుగా చిన్నతనంలో ఏం చేసేవాళ్ళంటే మనకు తొమ్మిది ఆకులు పెట్టేవాళ్ళు. ఎలాగంటే ముందు ఒక మూడు జిల్లేడాకులను తీసుకొని వాటి మీద ఇలా అక్షింతలు వేసేవాళ్ళు.
ఇది ఇది తప్పకుండా అందరూ చూడండి. మనకి తలస్నానం ఎలా చేయాలి అంటే జిల్లేడాకులలో అక్షింతలు వేసుకుని ఏ మంత్రం చదవాలో కూడా చక్కగా మాధవి వివరిస్తుంది. అలాగా తలస్నానం చేయండి.
ఇప్పుడు ఈ జిల్లేడాకులను పెట్టుకొని రెండు భుజాల మీద రెండు ఆకులను పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
పెట్టుకొని తల మీద ఒకటి పెట్టుకుంటారు.
ఓకే.
పెట్టుకొని మంత్రం చెప్తారు. ఏ ఆ మంత్రం ఏంటంటే సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పర్ణమాదాయ సప్తమి రథ సప్తమి అంటూ తల మీద నీళ్లు పోసుకోవాలి.
నీళ్ళు పోసుకోవాలి. ఓకే.
అలా చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది మనకు.
అలాగా మనం తొమ్మిది ఆకులు తీసుకొని మూడు సార్లు అలా మంత్రం చదువుతూ అలాగా మూడు సార్లు భుజాల మీద పెట్టుకొని మనం ఆ మంత్రం చదువుతూ స్నానం చేయాలి.
మూడు సార్లు స్నానం చేస్తారు తప్పకుండా.
ఇంకొకసారి రిపీట్ చేస్తారా మంత్రాన్ని?
సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పర్ణమాదాయ సప్తమి రథ సప్తమి అని. కానీ స్నానం చేస్తే మనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తాడు భగవానుడు అనేది మనకు ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, అలాగే సూర్య భగవానుడు నమస్కార ప్రియుడు. ఆయనకి ఏమీ లేకుండా దోశలతో నీళ్లు వదిలినా కూడా చాలా సంతోషపడతారు.
సంతోషిస్తారు.
కాబట్టి మనం ఈ మాఘమాసం అనే కాదు, ప్రతిరోజు కూడా మనకు ప్రత్యక్షంగా కనిపించే భగవంతుడు ఎవరంటే సూర్యుడు, చంద్రుడు.
సూర్యుడు
మనకు చంద్రుడు వెన్నెలు కురిపిస్తే ఈయన మనకు ఆ వెలుగును ప్రసాదించి సూర్యుడు ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవం. కాబట్టి ఆయన్ని మనం ఈ రోజే కాదు ప్రతిరోజు కూడా మనం పూజించడం మంచిది మనకు.
ఓకే.
ఇది స్నానానికి ఉన్నటువంటి విశేషం.
ఓకే అండి.
అటు తర్వాత ఏంటంటే స్వామికి ఈ ఈ ఆవు పాలతో మనం పొంగలి ఇప్పుడు నివేదన చేస్తాం.
పొంగల్ చేసి ఇంకొకటి.
ఆవు పాలు పొంగిన తర్వాత మనం మీరు ఇందాక చెప్పినట్టుగా మన వంశాన్ని తలుచుకుంటూ, అంటే ఇక్కడ మనము నీళ్లతో చేయట్లేదు పొంగలి, ఇక్కడ ఆవు పాలతో కానీ ఇప్పుడు అంటే ఆవు పాలల్లో కూడా మనకు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి.
అవును, శ్రేష్టం.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఏది చెప్పినా కూడా మన శాస్త్రంలో ఆరోగ్యం ప్రధాన కారణము.
ఆరోగ్యానికి సంబంధించింది. అవును.
ఇప్పుడు ఏం చూడండి,
ఆవు పాలు అంటే ఏంటంటే శాస్త్ర ప్రకారం ఆవు పాలు ఎందుకు చెప్తారంటే ఆరోగ్యానికి మంచిది
ఎన్నో క్యాన్సర్ కారక నిరోధకాలను కూడా మనకు ఇస్తుంది అనేటటువంటిది ఆవు పాలలో అంత ఇది ఉంటుంది.
ఇస్తుంది. అందుకే ఇప్పుడు ఆ ఆ కుంపట్లో ఆవు పిడకలతోటి మళ్ళీ తయారు చేసేది కూడా ఆవు పిడకలతోటి ఆ పాలు.
అది
అంటే పూర్వకాలంలో ఏ చెప్పినా కూడా దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది కదండి. అలాగా మనం ఆ కుంపట్లో పెట్టి అలాగే ఆవు పిడకలతోటి ఆ పా ఆవు పాలతోటి మనము అన్నీ కూడా చేస్తే ఆ ఆ పరమాన్నం మనం తింటే మనకి ఆరోగ్యకరం.
ఆరోగ్యానికి మంచిది. అవును, అదే కారణం ప్రధాన.
అది
అనుకో మీ వంశాభివృద్ధిరస్తు అని అనుకో, మీ వంశం పేరు కౌండిన్యస గోత్రాభివృద్ధిరస్తు అనుకుంటూ మూడు సార్లు.
వంశాసం అదే కదమ్మా, కొప్పర్తి వంశమే కదా.
కౌండిన్యస్య గోత్రాభివృద్ధిరస్తు.
గార్గేసు గోత్రాభివృద్ధిరస్తు, భారద్వాజ గోత్రాభివృద్ధిరస్తు. నురా.
పరాశర గోత్రాభివృద్ధిరస్తు.
ఇప్పుడు మనం బియ్యం వేసేసామండి. అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వంశాభివృద్ధి బాగా చక్కగా ఉండాలి అని చెప్పేసేసి ఆ సూర్య భగవానుణ్ణి తలుచుకొని మనం దీంట్లో బియ్యం వేసాం అనమాట. చక్కగా ఉడుకుతోంది.
ఇప్పుడు అసలు రథసప్తమి ప్రాముఖ్యత ఏంటంటే, ఇప్పటి వరకు దక్షిణాయనంలో ఉన్నటువంటి సూర్య భగవానుడు ఇప్పుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. మనకు మామూలుగా అయితే ఉత్తరాయణం రథసప్తమి నుంచి అనుకు అంటాము, కానీ మనకు మకర సంక్రమణంలో ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అంట అని వస్తుంది.
ఓకే.
కాబట్టి మాఘమాసంలో వచ్చేటటువంటి పండగ రథసప్తమి. ఈ ఏడు గుర్రాలు ఉంటాయి సూర్య భగవానుడికి.
ఏడా
ఆ సప్తాస్ అందుకే ఆయన్ని సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెప్పుకుంటూ ఉంటాం.
ప్రణమామ్యహం.
మనము సూర్యాష్టకం చదువుకుంటూ ఉంటాం, చాలా మంచిది. అలాగే ఆదిత్య హృదయం కూడా చదువుకోవడం ఈ రోజు చాలా శ్రేష్టం అండి.
సూర్య అష్టకం, ఆదిత్య హృదయము, సూర్యుడికి సగం సంబంధించిన మనము ఈ రోజు
నవగ్రహాలలో కూడా ఆ స్వామి రాజు, అంటే సూర్యుడి చుట్టూనే గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి.
రాజు గ్రహాలన్నీ ఉంటాయి. అవును,
ఆ సూర్య మండలానికి అధిపతి ఆయన.
అధిపతి. అలాగే సూర్య నమస్కారాలు కూడా మనకి ఈ రోజు చక్కగా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
సర్వజీవులకు కూడా చాలా మంచిదండి, చాలా మంచిది. అలాగే ఆదిత్య హృదయాన్ని శ్రీరాముల వారికి అగస్త్య మహర్షి కూడా రావణాసురుడితో యుద్ధం చేసే ముందు సూర్యుడిని ఆరాధించమని చెప్పాడు. వాళ్ళకి కులదైవం కూడా సూర్య భగవానుడు, శ్రీ రాముల వారికి ఆ సూర్యవంశం.
సూర్యుడే. అవును, సూర్యవంశం.
కాబట్టి మనం కూడా ఏంటంటే ఆ సూర్యుడిని ఆరాధించి రోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల మనకు ఆయుర ఆరోగ్యాలు, దేహం కూడా వజ్రదేహం, శత్రునాశనము.
శత్రునాశనం కూడా అవుతుంది.
పైగా అక్కడ మనం ఇంకోటి కూడా అనుకోవాలి, శత్రునాశనం అంటే వాళ్ళని నాశనం చేయడం, వాళ్ళల్లో ఉండేటటువంటి దుర్బుద్ధి నాశనం అవుతుంది అని అక్కడ అర్థం. సూర్య ఇది పఠించడం వల్ల అరుణ పారాయణం అని వేద మంత్రం చదివే పండితులు కూడా పఠిస్తూ ఉంటారు. ఇటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి శ్లోకాలను మంత్రాలను పఠించడం ద్వారా మనకు దేహం కూడా వజ్రకాయం అవుతుందని పెద్దలు చెప్తారు. అంటే ఆయన మనం అందుకనే కదండి డాక్టర్లు కానీ ఏమంటారు, ఎండ లేకపోతే ఎలా ఉంటుంది చూడండి, మనకి డి విటమిన్ టాబ్లెట్లు ఇస్తారు.
అవును,
ఎందుకు ఇస్తారు? ఇది సూర్య భగవానుడు లేడు కాబట్టి మనం వానాకాలం కానీ చలికాలం కానీ ఎక్కువ సూర్యుడు రాకపోవడం వల్ల మనం ఎందుకని దీప కార్తీక మాసంలో ఎందుకని చలికి సూర్యుడు ఉండడు కాబట్టి ఎక్కువగా మనం దీపాన్ని ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం.
లేక
ఎందుకంటే ఆ మంచి నూనెలతో పెట్టే దీపాలు ఎక్కువ పెట్టడం వల్ల వాతావరణంలో కూడా వేడి అనేది వస్తుంది, దానివల్ల రోగాలు రావు మనకు.
ఆ వేడి అనేది మనకి
అందుకు కాబట్టి మనం ఆ సూర్య భగవానుని ఈ విధంగా ఆరాధించి ఆయన కృపకు మనం పాత్రలవుదాం.
చక్కగా ఉడికిపోతోందండి పొంగలి. పొంగలి దగ్గరకు వస్తోంది. ఓన్లీ పాలతోటి మనం దీన్ని ఉడకబెట్టాలన్నమాట. ఆవు పాలతోటి చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది.
పాలు ఎక్కువగా బియ్యం తక్కువ పోసుకోవాలి.
బియ్యం తక్కువ పోసుకోవాలి.
ఆ మంట చాలులే.
ఆల్రెడీ బెల్లం కూడా వేసేసామండి. చక్కగా బాగా ఉడుకుతుంది.
చూడండి, అసలు మనం ఇందాక ఫస్ట్ పెట్టినప్పుడు పై దాకా ఉన్నాయి కదా పాలు, బాగా ఉడికి తగ్గి ఎంత దూరం వచ్చాయి.
బాగా ఉడికి
కాబట్టి బియ్యం తక్కువ వేసుకోవాలి, లేకపోతే సరిగ్గా రాదు.
మిమ్మల్ని ఒక నేను ఇందాక మా అత్తయ్య గురించి చూపించాను కదా, మా వదిన.
అందరికీ నమస్కారం.
ఇప్పుడు అందరికీ హాయ్ చెప్పు వదిన. హాయ్. ఇప్పుడు మనకి ప్రసాదం రెడీ అయిపోయిందండి సూర్యుడికి. అలాగే ఇక్కడ మనము ఒక రథాన్ని చిక్కుడు చిక్కుడు కాయలతోటి మనం రథాన్ని తయారు చేసేసాము.
కాయలతో
అయితే ఇంకా మాధవి గారు
ఇప్పుడు మనం ఆ రథంలోకి సూర్య భగవాను ప్రవేశపెట్టాలి. ఎవరైనా ప్రతిమ లేని వాళ్ళు ఇలా చిక్కుడు ఆకు మీద ఎర్రగా ఇట్లా మనం కుంకుమతో గాని సింధూరంతో గాని సూర్యుడు ప్రతిమలాగా ఇలా చేసుకొని దాని ఆయన్నే మనం సూర్య భగవానుడిగా అనుకుంటూ తలుచుకుంటూ అక్కడ మధ్యలో పెట్టి పూజ చేయొచ్చు.
భగవానుడిగా తలుచుకొని
ఇప్పుడు పెట్టి
ఓకే. ఈ చిక్కుడు ఆకు పైన మనము ఇలాగ కుంకుమతోటి అనుకొని స్వామిగా తలుచుకొని మనం ఈ రథం లోపల పెట్టాలి.
ప్రసీద మమ భాస్కరః దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
దోషహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం శ్రీ సూర్య భగవాన్ ప్రసాదం పాదోదకం పావనం శుభం.
నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ ఆ సూర్య పాదోదకం పావనం శుభం.
ఇది చిక్కుడు ఆకుల్లో ఈ ప్రసాదం పెట్టాలండి చక్కగా. ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ రథసప్తమి రోజు మనము ఆడవారు నోములు వ్రతాలు చేసుకుంటూ ఉంటారండి.
భలే టేస్ట్ ఉంది.
ఎన్నో రకాలైనటువంటి నోములు వ్రతాలు ఉన్నాయి.
ఒక్కొక్క నోము ఎవరైనా మొదలు పెట్టాలి అంటే మొదల ఫస్ట్ స్టార్టింగ్ మనము రథసప్తమి రోజు మొదలుకొని సంవత్సరం అంతా కూడా చేసుకుంటూ ఉంటాం. ఈ నోముల్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కైలాస గౌరి నోము అని, పదహారు పదాల నోము అని, పువ్వు తాంబూలం, పండు తాంబూలం, గౌరీ నోము, ఇలాగ చెప్పుకుంటూ పోతే గడప గౌరీ నోము, చాలా ఉన్నాయండి నోములు.
అవును. నూట ఎనిమిది నోములు ఉన్నాయి.
నోములు ఉన్నాయి. ఈ నోములన్నీ కూడా మనం ఫస్ట్ స్టార్టింగ్ మొదలు పెట్టాలి అంటే రథసప్తమికి మొదలు పెట్టి అటు తర్వాత రథసప్తమి లోపల అది పూర్తి చేసుకోవాలన్నమాట. అది నోము పద్ధతి. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ నోములు నోచుకోండి.
ఆచరించుకొని
ఐదవ తనానికి మన ఇంట అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు నిండుగా ఉండాలంటే ఇలాగ మనం నోముల పేరిట ప్రతిరోజు కూడా ఏదో ఒకరికి తాంబూలం ఇవ్వడం అయితే ఏంటి, ఒకరికి పండు ఇవ్వడం అయితే ఏంటి, అలా చేసుకోవచ్చు.
అవును భగవంతుడి ఆశీస్సులు కావాలి,
చక్కగా చేసుకోండి. ఆ సూర్య భగవానుడి అనుగ్రహం అలాగే సకల దేవతల అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రథసప్తమి అందరికీ కూడా
ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ సూర్య భగవాను అందరం కలిసి ప్రార్థిస్తామండి.
ఇవ్వాలని
చక్కగా కూడా అందరూ ఇలాగే చెయ్యాలనేది ఏం లేదండి, వాళ్ళ వాళ్ళ యథాశక్తి కొద్దీ భగవంతుడికి
శక్తి కొద్దీ మేము ప్రతి వీడియోలోనూ చెప్తాము. మెయిన్ ఏంటంటే భగవన్ మనకి భక్తి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. కాకపోతే మనము సాంప్రదాయ సాంప్రదాయకంగా చేసుకోవాలి. పూర్వకాలంలో ఎందుకు చెప్పారు అంటే కొన్ని ఎందుకు చెప్పారు అనే విషయం కూడా నేను మీకు మేము వీడియో ద్వారా మేము మీకు తెలియజేశాము. అలా చేసుకుంటే మంచిది. అలా చక్కగా చేసుకోండి. రథసప్తమి విధి విధానాలన్నింటినీ కూడా మేము చూపించాము. చక్కగా చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మనకి తెలియవలసినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మాధవి ద్వారా నేను మీకు చెప్తూ ఉంటాను. అందరూ చూస్తూ ఉండండి. Awesome creators. నమస్కారం అండి మాధవి గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి. రథసప్తమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా.